పిల్ల ఎంత డేంజర్ గురించి చెక్అవుట్ చేసుకేసి ఈ ప్లేస్ అయితే మొత్తం లైట్లు చూడండి ఎంత రెడ్గా ఉన్నాయి. అన్ని బిల్డింగ్ చూడండి, దయ్యాల కోట. ఎవరు లేరు ఆ బిల్డింగ్లో. ఈ కుక్కలు తీలాడుతున్నాడు మంచిగా, దాని నాకు భయం అవుతలే అసలు. ఏ రాకరా భయం, మీ అమ్మ ఉంది మీ అంబడ వచ్చి మమ్మల్ని కొరుకుతుంది అది. అది వస్తుంది కరెక్టే.
మళ్ళీ వస్తుంది.
కానీ ఈ రోడ్డు మీద ఎవరు లేరు, మేము ఒక్కటి పోతున్నాం నలుగురం. చాలా భయంకరమైన ప్లేస్ అన్నమాట బొంబాయిలోని.
చాలా భయంకరంగా
ఆపా స్టార్ట్ అయిపోయినాయి దోమలాట.
దోమలైతే ఇలా గుయ్య గుయ్య అంటున్నాయి, చెట్టా చెట్టా కొరుకుతున్నాయి.
అసలు మేము స్విమ్మింగ్ చేసి వచ్చిన మంచిగా బీచ్లో, ఇంకా ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించండి. సో స్టార్ట్ అయిపోయిన దోమలు గడవడం.
స్టార్ట్ అయిపోయినాయి దోమలు.
నాకేం కాదు, ఎందుకంటే నేను ఇప్పుడే ఉప్పుతోటి స్నానం చేసి వచ్చిన, అందుకే ఉప్పు ఉందనే అవి కొడతాను.
మరి ఎందుకు కొట్టున్నాం మెల్లగా?
వెనుక గట్టిగా కరిచిందన్న. ఫస్ట్ దోమ, ఫస్ట్ దోమ చెప్తున్నా, ఫస్ట్ దోమ చూద్దాం ఆడుకోవేలా.
మస్తు దోమలు ఉన్నారా బయట ఇట్లకెళ్ళి. ఇక
అన్న ఇది దియ్యనా అన్న, ఇది దియ్యనా,
అది మస్తు భయంకరంగా ఉంది ఇది.
ఎట్లా
మస్తు భయంకరంగా ఉంది.
ఇది ఇది
ఇక చూడండి, సేమ్ ఇక్కడ దయ్యం ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ మనకు కనిపించదు కానీ దయ్యం ఉంది. ఇక్కడ చూసినంట మా వాడు నిన్న
ఇక్కడైతే భయం అవుతుంది.
చూసినారా నిన్న దయ్యం? మీరు ఏమనలేదా?
అన్నది ఈ వైర్ పట్టుకో నువ్వు కూడా నాతో రా అని అన్నది.
ఏమన్నది?
నేను ఇంకా బతికేది అక్క అని అన్నా. సరే మళ్ళా అని అన్నది. కిందికి వచ్చి ఇట్లా అన్నది, కానీ ఇక మీకు చెప్పకుండా పోయినా. You bloody mosquitoes!
వద్దంటే గుడ్ సావు వచ్చారు.
దోమలు చాలా ఉన్నాయి,
ఎవరైనా చావాలనుకుంటే ఈ ప్లేస్ కి రండి బ్రో. నిమిషంలో చచ్చిపోతారు. ఒక్క నిమిషం కూడా నిలబడురి, రెండు సెకండ్లలో చంపేస్తుంది. ఓ సారీ, ఒక్క నిమిషం నిలబడరి, మూడు నిమిషాలలో చంపేస్తుంది.
దోమలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఇవి ఏంటంటే సైనికులు, అంటే ఈ బిల్డింగ్ కి సైనికులు సైనికులు.
దోమల దోమల ఇది అంతా దోమల అడ్డ.
ఏ బిడ్డ ఇది నా
మనం ఇప్పుడు
లేదా అడ్డా.
అడ్డా అంటే ఇవి.
అసలే మనం రెడ్ జోన్లో ఉన్నాం కాదు, రెడ్ జోన్ కాదు, దోమల జోన్లో ఉన్నాం. ఇక్కడ మనం
అదే
ఇక్కడైతే బ్రో చాలా దోమలు ఉన్నాయి, కొరుకుడు కొరుకుతున్నాయి.
ఒక దోమనైనా సరే చంపినాం అనుకో అయిపోయి అటాక్. ఎందుకంటే పక్కనే నీళ్ళు ఉన్నాయి, గడ్డి ఉంది, గలీజ్గా చెత్త గిత్త ఏం పడేస్తారు. సో అందుకే ఎంతగానో దోమలు ఉన్నాయి.
అంతా మోరి ఉంది.
మనం ఒక్కసారి సై అంటే గాడి స్టార్ట్ కర్ అని అంటే అవిగా
ఇప్పుడే స్టార్ట్ చేసిన ఆల్రెడీ ఇట్లకి పోతుంటారు.
అవి ఏం కొరుకుతున్నాయి బ్రో.
బా గోకకురా, గోకుతే ఇంకా కరుస్తాయి.
అబ్బా
గోకకుండా నడవడానికి ట్రై చేయాలి.
రా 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 రమ్మంటున్నా, రణరంగంలో సిద్ధంగా ఉన్నా, చావో నువ్వో తేలాలి ఇప్పుడు. ఫైట్ డాన్స్
సై డ్యాన్స్
మేము సగం దూరం వచ్చేసినాం, ఇంకా సగం దూరం పోవాలి రా బాయ్. దోమలతో దాడి ఉంది రాగా, ఎంతగానో చెత్త నీళ్ళు ఉన్నాయి అందుకే ఇక్కడ దోమ
మన చంపమిన ఈ అమ్మ ఎంత గట్టిగా అరుస్తాయి ఏమన్నా దోమలు. పెద్ద దోమలు నయం పట్టుకొని దాని కన్ను ఒకటి. ఆ నాకు తెలిసిన అందుకనేమో అలా అలా తల్లి అనుకుంటున్నాను కరవమని పంపించింది. నేను ఒకసారి ఒకసారి ఒక దోమను పట్టుకున్నా ఇట్లా కరవంగా, దాని కాలు ఒక సైడు, కళ్ళు ఒక సైడు.
పక్కల నీళ్ళు గడ్డి. నిజంగా చెక్అవుట్ చేసి ఇక్కడ దోమలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఎవరికైనా పైకి పోవాలనుకుంటే ఇక్కడికి రండి, ఒక ఒక్క నిమిషం కూర్చొని అంతే మొత్తం పీకి పడేసాయి అనమాట. అంత జా అంత ఘోరంగా ఉన్నాయి దోమలు ఇక్కడ. సో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇక్కడ కిలోమీటర్ దారి ఉంది.
తేనెటీ తేనెటీగల నయం. ఇంకా
సో కిలోమీటర్ దాకా దోమలతో కుట్టించుకుంటూనే పోవాలి. సో మా పరిస్థితి అదే అనమాట. సో ఎక్కడ చూసినా దోమలు ఎగ చూడండి గైస్,
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ సిట్టి పావురమ్మ ఎవరు కొట్టారు,
నీ గుండె పగిలింది ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు,
చూడండి గైస్, దోమ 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 ఎగిరిపోయింది దీని అమ్మ.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అంటే
ఎంత బాగుంటుందో.
ఇంకా కొంచెం దూరంకి వచ్చేసినాం. ఇంకా కొంచెం దూరం పోతే దోమల జోన్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతాం. ఇంకా మన ఇల్లు వచ్చేస్తుంది అనమాట.
కొంచెం దూరం
జస్ట్ కొంచెం దూరం, హండ్రెడ్ మీటర్స్ దూరం అంత మాట అంతే.
Enemy spot.
ఇక్కడైతే చాలా గుర్రాలు ఉంటాయి.
సో అక్కడంతా చీకట్లోకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినాం.
మీరు ఎవరన్నా చెవు కుట్టిపించుకోవాలనుకుంటే ఇక్కడికి రండి బ్రో. అయ్యో ఎంత అనుకుంటున్నాయి చూడు, పొక్కలు పడ్డాయి ఈడ, నాలుగైదు పొక్కలు పడ్డాయి.
చెవులు చెవులు కదా అన్నీ కొడతాయి.
ముక్కు పుల్ల ఉండగా అక్కలు ముక్కు పుల్లలు కుట్టిపించుకోవాలనుకుంటారు రండి. ఒక్కసారి ముక్కు
ఫైనల్లీ గాయస్ వచ్చేసినాం దోమల జోన్లోకి వెళ్ళి బయటికి.
వచ్చేసినాం బయటికి దోమల దాడి నుంచి.
ఫైనల్ దోమల జోన్లోకి వెళ్ళి బయటికి వచ్చేసినాం. అసలు ఇక్కడ దోమలు ఉండమాట, ఇది మా అడ్డ.
ఏ కాలు జారుతున్నాయి.
ఇంకా ఇక్కడ దోమలు వస్తే అయిపోయినట్టే. ఇంకా
ఊహలకు తెలియని
ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఉరకా కురకా కురకా
నీ అమ్మ ఇప్పుడు చంపుతుంది అన్నది. ఆ నేను వీధి కుక్కని, నీతోటే కలిసి పెరిగిన కుక్కని గుర్తుపట్టలేవా? నువ్వు తన్నందుకు వచ్చిందన్న అది జస్ట్ మిస్ నా ప్రాణాల కుక్క చేయికి పడుతుండే.
హాస్పిటల్లో పోయి పడతాడు ఇక రోహిత్ గాడు.
రోజు పన్నెండు సూదులు పడుతుండే నాకు. మళ్ళా
బొడ్డు సుట్టు ఇరవై నాలుగు.
చిన్ని చిన్ని ఊహలు గుండాలో. ఆహా దోమ ఎందుకు లోపలికి?
ఇంతకుముందు దోమల జోన్, ఇప్పుడు ఇదే కుక్కల జోన్ అనమాట. ఇక్కడ కుక్కలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి.
దాని తర్వాత మేకల జోన్, మేకలు ఇట్లా అడ్డం వండుకుంటాయి ఈడ, ఇది నా అడ్డ అనుకుంటా.
ఇంకా దాని తర్వాత మన ఇల్లు వచ్చేస్తుంది అనమాట. అంతే. ఇంకా
ఇట్లా మూడు జోన్లు దాటుకుంటూ పోవాలి.
ఇంకా కొంచెం దూరం మన ఇంటికి.
ఈ నుంచి కొంచెం ఒక రెండు నిమిషాలు నడిస్తే మన ఇల్లు వచ్చేస్తుంది. నిజంగా రా భయ్, ఏం దోమలు కరుస్తున్నాయి అసలు. దోమలు మన ఇంటికి వచ్చేటట్టే ఉన్నాయి మనతో పాటు అవి.
నేను వీధి కుక్కను.
మనం ఈ పాట పాడదామన్నా వెళ్ళిపోతాయి. ఇగో.